నిత్యం పని ఒత్తిడితో మన అభద్రతా భావంతో, అంటే మన ఆరోగ్యం గురించి పూర్తి స్థాయి భద్రత తీసుకోకుండా నిర్లక్ష్యం చేసే వారికి పూర్తి ఆ, సౌజన్యంతో ఏదైతే ఆ, ఆ బసవతారకం హాస్పిటల్ సౌజన్యంతో సాయిబాబా చౌదరి గారు ఇక్కడ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వినూత్నంగా అనూహ్య స్పందన వచ్చింది. అంటే ఐదు వందల మంది పైగా ఇక్కడ ఇప్పటికే ఉన్నప్పటికీ కూడా రెండు వందల మందికి వాళ్ళు ఆ, నిర్విరామంగా మార్నింగ్ మొదలుపెట్టి నుంచి కూడా చేస్తూనే ఉన్నారు, ఇంకా వస్తూనే ఉన్నారు. అంటే కొన్ని కాల్స్ కూడా వస్తున్నాయి. KUKATPALLYNEWS ఎక్స్క్లూజివ్గా నిన్న ఆ, మన దాంట్లో కూడా చెప్పాము, వాళ్ళు కాంటాక్ట్ నెంబర్ వచ్చారు, ఆ నెంబర్ సంప్రదించమంటే ఇప్పుడు కూడా ఆయన ఫోన్ బిజీ మాట్లాడుతూనే ఉన్నారు. అయినప్పటికీ కూడా మనం ఒక చిన్న విషయాన్ని కనుక్కోవడానికి డాక్టర్ రేణుకా గారు మనకు అందుబాటులో ఉన్నారు. స్పష్టంగా ముఖ్యంగా మహిళలకు సంబంధించి మహిళలకు సంబంధించి ఆ, అంటే వాళ్ళు నిత్యం పని ఒత్తిడితో ఉంటూ ఉంటారు, ఇంట్లోనే ఉంటూ ఉంటారు, ఎటువంటి మెడికల్ చెకప్కి వెళ్తూ ఉండరు. అంటే మగవాళ్ళు అంటే కనీసం వెళ్తానికైనా అవకాశం ఉంటుంది. వారికి ఎటువంటి సిమ్టమ్స్ కనిపిస్తాయి, కనీసం రాని వారి కోసం ఒక సూచన తీసుకోవడానికి మనకి డాక్టర్ గారు అందుబాటులో ఉన్నారు. ఒక విషయం మనం అడిగి తెలుసుకుందాం, మహిళల్లో ఒకవేళ అలాంటిది ఉంటే కనుక ఎలాంటి సిమ్టమ్స్ కనబడతాయి అనేది కూడా వాళ్ళు సెల్ఫ్గా తీసుకునే అవకాశం ఉంటుంది. ఒకసారి అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, ఎలాంటి ఉంటుంది?
ఆడవాళ్ళలో ఆడవాళ్ళలో రొమ్ము క్యాన్సర్ అనేది చాలా కామన్. ఈ ఈ మధ్య మన ఆ, దేశంలో చూ- మన దేశంలో చూసుకుంటే యాభై నుంచి అరవై శాతం క్యాన్సర్లు మహిళలలో వచ్చేది రొమ్ము క్యాన్సర్ అన్నమాట. దాన్ని మనం చాలా తొందరగా గుర్తించవచ్చు. ఎలా గుర్తించవచ్చు అని అంటే, రొమ్ములో ఎక్కడైనా గడ్డల్లాగా ఉండడం కానీ, ఎక్కడన్నా పుండులాగా ఉండడం కానీ, చా చాలా రోజులు ఒక- ఒక రొమ్ము పెద్దగా, ఒక రొ- ఒక రొమ్ము చిన్నగా అనే అంటే సైజ్ డిఫరెన్స్ ఉండడం కానీ, చంక భాగంలో గడ్డలు గడ్డల్లాగా ఉండి లింఫ్ నోడ్ స్వెల్లింగ్స్ అని అంటాము, అలా ఏమన్నా ఉన్నా సరే, రొమ్ము పైన డింపుల్స్ అని అంటాం, చొట్టబడినట్టు అ- చొట్టబడినట్టు సిమ్టమ్ ఏదన్నా ఉన్నా సరే, ఆరెంజ్ అంటే బత్తాయి పీల్ ఉంటుంది కదా, బత్తాయి తొక్క ఎలా అయితే ఉంటుందో మొత్తం చాలా స్కిన్ అంతా లావ్ అయిపోయి దానిపైన అంతా పోర్స్ పోర్స్ లాగా ఉండే లాంటి సిమ్టమ్స్, రొమ్మంతా ఎర్రబడిపోయి నిప్పులు అని అంటాము, నిప్పుల నుంచి ఏమైనా డిశ్చార్జ్ అంటే పచ్చ రంగులో కానీ, లేకపోతే పస్ డిశ్చార్జ్ కానీ, లేకపోతే రక్తం లాగా ఏదైనా డిశ్చార్జ్ ఏదైనా వచ్చినా సరే, ఇలాంటి ఇలాంటి ఏ సిమ్టమ్స్ రొమ్ములో కనిపించినా సరే వెంటనే వాళ్ళు గైనకాలజిస్ట్ వెళ్ళి కలవాలి. దీంతో పాటు మొత్తం బాడీలో బాడీలో ఏమేమి సిమ్టమ్స్ ఉంటాయి అని అంటే బాగా బరువు తగ్గిపోవడం, అంటే అసలు ఏ ఎలాంటి ఆ, ఇబ్బంది లేకుండా పది కేజీల సుమారుగా, అంటే పది కేజీల కంటే ఎక్కువ బ- ఎక్కువ బరువు మూడు నెలల్లో తగ్గితే గనక అది ఎక్కడైనా క్యాన్సర్ ఉండే అవకాశం ఉంది అన్నట్టు మన శరీరం. ఇది రొమ్ము క్యాన్సర్ గురించి. నెక్స్ట్ సర్వైకల్ క్యాన్సర్ అనేది సెకండ్ మోస్ట్ కామన్.
సెకండ్ మోస్ట్ కామన్, చాలా కామన్ అయిన ఇంకొక క్యాన్సర్ మహిళల్లో వచ్చేది గర్భాశయ ద్వార ముఖ ద్వార క్యాన్సర్ అని అంటాం దీన్ని. ఇది ఎలా వస్తుంది అని అంటే హ్యూమన్ పాపిలోమా వైరస్ అనే ఒక చిన్న వైరస్ ద్వారా అక్కడ ఉండే నార్మల్ సెల్స్ ఏవైతే ఉంటాయో అవి డిస్ప్లాస్టిక్స్ అంటే క్యాన్సరస్ సెల్స్గా మారుతాయి ఎప్పుడు పదేళ్ల పదేళ్ల వ్యవధిలో. సో అంటే ఊరికూరికే ఇన్ఫెక్షన్స్ అయినా సరే, పొత్తి కడుపులో నొప్పున్నా సరే, బాగా అంటే నార్మల్గా బ్లీడింగ్ అంటే నార్మల్ మెన్స్ట్రల్ సైకిల్లో కాకుండా తర్వాత మధ్య మధ్యలో బ్లీడింగ్ ఎప్పుడైనా అయినా సరే, బరువు బాగా తగ్గిపోవడం, వైట్ డిశ్చార్జ్ ఏదన్నా అయినా సరే, తెల్లబట్ట అని అంటాము, అలాంటివి ఏమన్నా ఇలాంటి సిమ్టమ్స్ ఏవైనా ఉంటే వెంటనే గైనకాలజిస్ట్ని వెళ్ళి కన్సల్ట్ చేసుకోవాలి. దీంతో పాటు రొమ్ము క్యాన్సర్ గురించి నలభై ఏళ్ళు దాటిన ప్రతి మహిళ మామోగ్రఫీ టెస్ట్ చేయించుకోవాలి. ఇది మ్యాండేటరీగా చేయించుకోవాలి. మనకి ఎలాంటి సిమ్టమ్ ఉంది లేదు అనే దాన్ని పక్కన పెట్టి నలభై ఏళ్ళు దాటిన ప్రతి మహిళ మామోగ్రఫీ చేయించుకోవాలి. రొమ్ము ఎక్స్రే అని అంటాం. దాంతోపాటు సర్వైకల్ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ గురించి Pap smear test, Pap smear testing ప్రతి మహిళ, పెళ్ళైన ప్రతి మహిళ మూడేళ్ళ మూడేళ్లకు ఒకసారి పాప్స్మియర్ టెస్టింగ్ కూడా చేపించుకుంటూ ఉండాలి. దాంట్లో ఏదైనా చిన్న అబ్నార్మాలిటీ, ప్రీ క్యాన్సరస్ స్టేజెస్ అంటే క్యాన్సర్ కూడా రాకముందు కూడా మనం గ్రహించడానికి వస్తుంది. ప్రీ క్యాన్సరస్ కానీ స్టేజ్ వన్ క్యాన్సర్లో కూడా చాలా తొందరగా మనం క్యాన్సర్ని గ్రహించవచ్చు అనమాట. ఈ సిమ్టమ్స్ ఏమన్నా ఎవరికైనా ఉంటే వెంటనే దగ్గరలో ఉండే గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వాలి. ధన్యవాదాలు.
ఇది డాక్టర్ గారు ఏదైతే చెప్పారో, మహిళలు ఏదైతే ఇళ్లలో ఉన్నారో, రాలేని మహిళలు కానీ లేకపోతే కొంతమంది మహిళలు కానీ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా కొంచెం అవగాహనతో ముందుకెళ్లాల్సిన ఆవశ్యకత ఉంది. ఇండో అమెరికన్ హాస్పిటల్ రెగ్యులర్గా అక్కడ అందుబాటులో ఉంటుంది. సాయిబాబా చౌదరి గారు ఆధ్వర్యంలో ఇప్పుడు ఏర్పాటు చేసినప్పటికీ ఇక్కడ కొంతమందికైనా మేలు జరుగుతుందని మనం భావించవచ్చు. ఇప్పటికే చేసిన దాంట్లో కొంతమందికి సిమ్టమ్స్ గుర్తించామని కూడా డాక్టర్ గారు అదేవిధంగా సాయిబాబా చౌదరి గారు చెప్తూ ఉన్నారు. తప్పకుండా సెల్ఫ్ అంటే సొంతంగా స్వీయ నియంత్రణ, స్వీయ ఆరోగ్య భద్రత అనేది ప్రతి ఒక్కరు పాటించాలని చెప్పి కోరుకున్నాం. మనకి ఇన్ని విషయాలు తెలియజేసిన డాక్టర్ గారికి KUKATPALLYNEWS నుంచి thank you very much, ధన్యవాదాలు అండి. అదేవిధంగా మనకి సాయిబాబా సాయిబాబా గారు అందుబాటులో ఉన్నారు. సాయిబాబా గారు ఏర్పాటు చేసిన కార్యక్రమానికి సంబంధించి మనం ఆల్రెడీ నిన్న కొంతమందికి చెప్తూ ఉన్నాం. చాలా మంది KUKATPALLYNEWS ఛానల్లో చూసి అవేర్నెస్గా కూడా ముందుకు వచ్చడం జరిగింది. ప్రత్యేకంగా కూకట్పల్లి నియోజకవర్గంలో వన్ వన్ ఫోర్ డివిజన్కి సంబంధించి అంటే దేశం అంటే మట్టి కాదో మనుషులై సొంత లాభం కొంత అనుకుని పొరుగు వారికి తోడ్పడవ అన్న నినాదాన్ని అటు కరోనా సమయంలో కానీ అంతకుముందు కానీ ఎటువంటి పదవులు ఆశించకుండా రాజకీయాలకు అతీతంగా సొంతంగా స్వీయగా ఏదైనా ఆయన సొంత ఖర్చులతో పెట్టుకొని చెప్తూ ఉన్నారు. ప్రతిదీ కూడా ఆయన రియల్గా ఫీల్ అయ్యాడు. గతంలో ఆయన సతీమణి మరణించినప్పుడు కానీ ఇంకో విషయం కానీ ఆయన ప్రతిదీ కూడా మానవత్వ దృక్పథంతో చూసేటువంటి మనిషి మందలపు సాయిబాబా చౌదరి గారు. ప్రస్తుతానికి మనకు ఆయన అందుబాటులో ఉన్నారు. ఇతర కరోనా సమయంలో కూడా నేను గతంలో కూడా ఒకసారి చెప్పడం జరిగింది, ఏ రాజకీయ నాయకుల గురించి ఏ మీడియా వాళ్ళు కూడా మాట్లాడరు, కానీ స్పష్టంగా చెప్తాం, ఇటువంటి రాజకీయ నాయకులు క్షేత్ర స్థాయిలో ఉండి వాళ్ళు పనిచేసుకుంటూ ఉంటారు. పదవులు అనేవి వస్తూ ఉంటాయి, లేదా ఒక ఐదేళ్ళు రెండేళ్ల పాటు పనిచేస్తుంటారు. అది కాదు, పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో పనిచేసేటువంటి ఇటువంటి నాయకుల్ని గుర్తించాల్సిన ఆవశ్యకత అటు పార్టీలు కానీ ప్రభుత్వాలు కానీ ఉంటుంది. అయితే ప్రస్తుతం ఈ ఈ విషయానికి సంబంధించి మనం మాట్లాడేది ఇండో అమెరికన్ హాస్పిటల్కి సంబంధించి పూర్తి స్థాయిలో KUKATPALLY నియోజకవర్గంలో ఒక భారీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సాయిబాబా చౌదరి గారు KUKATPALLYNEWS channel తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తాం. అదేవిధంగా ఎవరైతే ఇప్పుడు వచ్చిన ఐదు వందల మంది కాకుండా ఇప్పుడు డాక్టర్ గారు చెప్పిన విషయాలను కూడా పరిగణలోకి తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. అడుగుదాం సాయిబాబా చౌదరి గారు ఏ విషయంలో ఇలా ముందుకు వెళ్తూ ఉన్నారు, భవిష్యత్తులో ఇంకేం కార్యక్రమాలు చేస్తారనే విషయాలు ఆయన అడిగి తెలుసు. చెప్పండి.
అనునిత్యం ప్రజాసేవ చేయాలని ఒక అకుంఠితమైన దీక్షతో నేను గత ఇరవై సంవత్సరాలుగా ఇక్కడ పనిచేస్తూనే ఉన్నాను. మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు, నన్ను అనుక్షణం ఎంకరేజ్ చేస్తున్న మీడియా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా. అదేవిధంగా ప్రజలకి మనం సేవ చేయాలనుకుంటున్నాం. సేవ అంటే నిస్వార్థంగా చేసేది, ఏ ఫలితాన్ని ఆశించకుండా, ఎవరి నుంచి ఏం ఆశించకుండా చేసేది. నాకు చిన్నప్పటి నుంచి కూడా సేవ చేయాలనే కోరిక ఉండేది. కాకపోతే సేవ చేయడానికి ఒక ఆయుధం కావాలనేది మొదటి నుంచి వస్తున్న వార్త. అది వాస్తవం. ఒక అధికారపూర్వమైన ఆయుధం అనేది కావాల్సి ఉంది. సరే, కరోనాలో కానీ ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో అనునిత్యం కూడా కరోనాలో కూడా మరి ప్రాణాలను సైతం పణంగా పెట్టుకుని అనునిత్యం ప్రజల్లో ఉన్నాను. ట్రాక్టరు, సోడియం హైపో హైపోక్లోరైడ్ కానీ, నిత్య అవసర వస్తువులు కానీ, ఫాగింగ్ గవర్నమెంట్కి ఫాగింగ్ మిషన్స్ కానీ, పారిశుద్ధ్య కార్యక్రమం కార్మికులకు, అదేవిధంగా బే పేద బిక్త వర్గాలందరికీ కూడా ఆ నిత్యావసర వస్తువులు, ఉప్పులు పప్పులు అన్నీ కూడా, అదేవిధంగా వస్త్రాలు అన్నీ కూడా అందజేయడం జరిగింది. అదేవిధంగా కాలనీలో ఎవరికేం అవసరం వచ్చినా సరే నా దృష్టికి రాగానే ఇమీడియట్లీగా పరిష్కరించడం అనేది జరుగుతుంది. ఒక్కొక్క సందర్భంలో మీడియా మిత్రులే సమస్యలు ఉంటే వాళ్ళే పట్టుకుని అన్న ఈ పని వీళ్ళకి చేసి పెట్టాలంటే కూడా ఇమీడియట్గా చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ప్రజలకి అవేర్నెస్ కావాలా. బిజీ బిజీ ఎక్కడి నుంచో ఏ వేరే దూర దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ నివాసం ఏర్పాటు చేసుకుని బతుకుని జీవన బండిని సాగించడం కోసం అనునిత్యం పోరాటం చేస్తున్న ప్రజలకి మరి ఈ హెల్త్ క్యాంపుల ద్వారాగా వాళ్ళకి దగ్గరగా తీసుకురావటం వల్ల ఇలాంటి క్యాన్సర్ లాంటి మహమ్మారుల్ని మనం ఎదుర్కోవడానికి చాలా ఈజీ అవుతుందని చెప్పేసి నా ఉద్దేశం. అందుకు గాను ఒక ఆరు నెలల క్రితమే బసవతారకం నుంచి నేను ఈ టైం తీసుకోవడం జరిగింది. అనివార్య కారణాల వల్ల వాళ్ళకి ఖాళీ లేకపోవడం వల్ల అవకాశం లేక ఇప్పుడు ఇవ్వటం జరిగింది. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ప్రతి పదిహేను ఇరవై రోజులకు ఒకసారి హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి కాలనీలో కూడా అవేర్నెస్ ప్రోగ్రాములు కానీ ప్రజల ఆరోగ్యం కోసం నా చేతనైన సదుపాయాలను ఏర్పాటు చేసి వాళ్ళలో అవేర్నెస్ని క్రియేట్ చేయడం కోసం నేను అనునిత్యం ప్రయత్నిస్తానని, ప్రజా సేవలో ప్రజల కోసం అనునిత్యం ప్రజలతో ఉంటానని, ఏ సమస్య అయినా సరే నన్ను సంప్రదించగలరని చెప్పి కోరుకుంటూ మీ న్యూస్ ఛానల్ ద్వారా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇది సాయిబాబా చౌదరి గారి ఒపీనియన్. స్క్రీనింగ్ ఏదైతే ఇప్పుడు మనకి ఇక్కడ ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ శిబిరం ఏర్పాటు చేశారో ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని కూడా భవిష్యత్తులో ఏర్పాటు చేస్తానని కూడా ఆయన మనకు తెలియజేస్తూ ఉన్నారు. వన్ వన్ ఫోర్ డివిజన్లో ప్రాధాన్యతగా క్షేత్రస్థాయిలో పనిచేసినటువంటి కార్యక్రమాలు మనం సోషల్ మీడియా ద్వారా కానీ వివిధ మాధ్యమాల ద్వారా చూస్తూ ఉంటాం. తప్పకుండా ఇటువంటి వ్యక్తికి ఒక ఆయుధం అనేది నిజంగానే కావాల్సి ఉంటుంది.
అన్నీ ఉన్నా కూడా ఏమీ చేయలేని ఒక అసమర్థుల వల్ల కన్నా వదిలేయడం కన్నా ఇటువంటి ఏమీ లేకుండా అన్ని చేసేటువంటి సమర్థుల్ని మనం తీసుకోవాల్సిన బాధ్యత ప్రజలపైన ఉంటుంది. పార్టీలు ఏ పార్టీలు అనేది పక్కన పెడితే కనుక వ్యక్తిగతంగా కూడా అతను చేసే మనస్తత్వం ఉండాలి అనేది కూడా ఓటర్లు కానీ స్థానిక ప్రజలు కానీ గ్రహించాలి. ఎందుకంటే కేవలం ఓటర్లు ఓటేస్తే ఆ ఒక్క రోజు మాత్రం చేస్తూ ఉంటారు. మనం చూస్తూ ఉంటాం sixty percent voting eighty percent voting జరుగుతూ ఉంటుంది. ఓటర్ల విషయం కూడా ఎందుకు తీసుకొస్తున్నాం అంటే పూర్తి స్థాయి ఓటింగ్ జరగనప్పుడు అవివేకులను ఎన్నుకుంటాం అనేది మనం ప్రతి ఒక్కరు గుర్తించాలి. పూర్తి స్థాయిలో కనుక ఓటింగ్ జరిగినట్టే నిబద్ధతగా నీకు తెలుసు ఏ వ్యక్తిని మనం ఎన్నుకోవాలి, ఏ వ్యక్తిని ఎన్నుకోకూడదని తెలిసిన మంచి ఎవరైతే ఉన్నారో చదువుకున్న మూర్ఖులో లేకపోతే ఓటు వేయనటువంటి మూర్ఖులు ఇళ్లలో కూర్చుని అపార్ట్మెంట్లో హాలిడేగా భావిస్తూ ఉంటారో అటువంటిప్పుడు అసమర్థులైనటువంటి నాయకులు మనకు మార్కెట్ కనిపిస్తూ ఉంటారు. అటువంటి నిర్మూలించాలంటే కనుక ప్రతి ఒక్కరు ఓటు హక్కు వినియోగించుకోవాలని కూడా ఈ సందర్భంలో స్పష్టంగా మనం తెలియజేయాల్సిన ఆవశ్యకత ఉంది. అది వన్ వన్ ఫోర్ డివిజన్ కావచ్చు, KUKATPALLY నియోజకవర్గం కావచ్చు, లేదా మేడ్చల్ జిల్లా కావచ్చు, లేదా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, ఈ మాట ప్రతి ఒక్కరికి వర్తిస్తుందని సోషల్ మీడియా చూసిన ప్రతి ఒక్కరు గుర్తించాలని, రాబోయే రోజుల్లో జరిగేటువంటి ప్రతి కార్యక్రమంలో కానీ ఓటరు ఏదైతే ఉందో ఎన్నుకోవడం కానీ లేకపోతే ఓటు రాయించుకోవడంలో కానీ ప్రతి ఒక్కరు అవేర్నెస్ రావాలని కూడా ఈ సందర్భంగా కోరుకుందాం. తప్పకుండా ఆయన చేసిన ఈ కార్యక్రమానికి ప్రజలకు ఎంతో మంది ఉపయోగపడుతుంది. ఇప్పుడు రెండు వందల మంది జరిగింది, ఐదు వందల మంది అవైలబిలిటీ ఉన్నారు, ఇంకొంతమంది వస్తూ ఉన్నారు. ఒక ఇద్దరు ముగ్గురు సిమ్టమ్స్ ఉన్నట్టుగా గుర్తించారు. అంటే ఒక రెండు ప్రాణాలు పూర్తి స్థాయిలో ఆయన కాపాడని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఈయన ఈ కార్యక్రమం పెట్టకపోతే ఎట్టి పరిస్థితుల్లో అటువంటి టెస్టులు చేయించుకునే అవకాశమే ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ మనం చెప్పొచ్చు. వాళ్ళు ఈ పరిసర ప్రాంతాల్లోనే ఉంటూ ఉంటారు, మాకు ఎందుకు వస్తుంది క్యాన్సర్, లేకపోతే మాకు ఎందుకు ఈ వ్యాధి వస్తుంది, లేకపోతే ఒక భయానకమైందని బాధపడుతూ ఉంటారు. కానీ అది కాదు, పూర్తి స్థాయిలో డాక్టర్ గారు చెప్పారు, అదేవిధంగా సాయిబాబా చౌదరి గారు కూడా చెప్పారు. పూర్తిగా ఏదైతే ఉంటుందో మన అవగాహన లోపంతోనే అనవసరంగా మన జీవితాన్ని పాడు చేసుకుంటాం. పూర్తి అవగాహనతో ముందుకెళ్ళాలని ఆయన కోరుకుంటూ ఉన్నారు. Thank you very much.
KUKATPALLYNEWS, మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.